హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Guntur Kaaram cinema చూద్దామని మాల్కి వచ్చా. అది అమెరికా, రండి చూపిస్తాను. మైగ్రేటరీ బర్డ్ లాగా అలా తిరిగి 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 తిరిగి. Hello, welcome back to Vijayas harivillu. ఎక్కడికి వచ్చానో తెలుసా? గుంటూరు కారం సినిమా చూడడానికి. ఎవరితోనో తెలుసా? చూపిస్తాను రండి. టటడాయ్.
Hello, welcome home, welcome home.
ఇంకా బోల్డ్ ని సర్ప్రైజెస్ ఇలాగా
పద గుంటూరు కారంకి వెళ్దాం.
వచ్చేసా, ఫైనల్లీ వచ్చేసా. 6 నెలలు మైగ్రేటరీ బర్డ్ లాగా అలా తిరిగి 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 ఫైనల్లీ సొంత గూటికి వచ్చేసా. అసలు ఎన్ని దేశాలు తిరిగినా ఏం చేసినా ఇలా ఇంటికి వచ్చేసి తీరిగ్గా కూర్చొని ముద్దావకాయ అన్నం తింటే వచ్చే మజాలో అవన్నీ వేస్ట్లే. ఇంతకీ ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చానంటే నా వీసా ఇంకా చచ్చిపోలే, ఇంకా ఉంది. కానీ జనవరిలో మా ఇంట్లో బోల్డంత హడావిడి, బోల్డెన్న విశేషాలు. ఒకటేమో నా birthday, ఇవాళ నా birthday. పొద్దున్నుంచి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఎక్కడ టైం సరిపోలే, తుర్రమని పరిగెత్తేసిన టైము. పొద్దున్నే సినిమాకి వెళ్ళాము, షాపింగు, ఇంకా అలా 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 హడావిడిగా టైం అంతా అయిపోయింది.
విజయ, నీకోసం గిఫ్ట్ కొన్నా, పొద్దున్న ఇవ్వడం
అవునా? అయ్యా, పొద్దునివ్వాలి కానీ.
మర్చిపోయా నువ్వు వచ్చిన సంతోషంలో.
చీర
ఎస్, గెస్ ఎక్కడ కొని ఉంటాను, గెస్ చెయ్యి.
కలర్ చాలా ఇది చూస్తే ట్రెడిషనల్గా ఉంది. అహ్మదాబాద్ కాదు, మైసూర్ వెళ్తావు కానీ అది కాదు.
No chance, you cannot guess it, impossible.
ఏమో చెప్పు.
నువ్వు వెళ్ళే ఈ పెద్ద పెద్ద షాపులు హైదరాబాద్ షాపులు కాదు. This is from weavers.
Weaver షాపా?
Direct weaver shop కాదు, వీవర్ నేతగాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా కొన్నా.
అవునా? నువ్వే?
లాస్ట్ మంత్ బాపట్ల వెళ్ళా మా ఫ్రెండ్ ఇంటికి. వాళ్ళు దగ్గరలో ఈపురుపాలెంలో ఈ పట్టు చీరలు నేస్తారంట మగ్గంలో, హ్యాండ్లూమ్ వాళ్ళు అనమాట. వాళ్ళ దగ్గర వాళ్ళు సైకిల్ హాకర్స్ దగ్గర కొంటున్నారు. నీకు సైకిల్ హాకర్స్ అంటే గుర్తుందా?
చిన్నప్పుడు వాళ్ళ దగ్గరే కొనేవాళ్ళం అందరం, ఇప్పుడు షాప్లో ఉన్నా కానీ.
ఎస్. ఇప్పుడు పాపం వాళ్ళ దగ్గర ఎవరు కొండంలే. సరే, మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ సిస్టర్స్ కొంటుంటే ఇది నీకు బాగుంటుందేమో అని కొన్నా
బాగుంది, చాలా బాగుంది, thank you.
కదా. ఇలా గిఫ్ట్ ఇచ్చే ముందు స్టోరీ వినకపోతే నీకు ఇవన్నీ నీకు తెలీదా?
చెప్పు.
ఈ చేనేత పట్టు చీర, ఏది పట్టు చీర ఏదో చీర చూస్తే మధ్యాహ్నం సినిమాకి వెళ్ళాం కదా, గుంటూరు కారం.
ఉండు, ఊడిపోతుంది ఊడిపోతుంది.
దాంట్లో మహేష్ బాబు వాళ్ళ ఫాదరు ప్రతి సన్నివేశంలో ఒక ఓల్డ్ పాట పెట్టుకుంటుంటాడు, రికార్డు పెడుతుంటాడు.
ఇప్పుడు నువ్వు ఓల్డ్ పాట పాడతావా?
ఇది కూడా ఓల్డ్ పాట గుర్తుకొస్తున్నది. సినిమా పేరు గుర్తులేదు కానీ నాగేశ్వరరావు సినిమాలో చిరుగుపాతల బరువు బ్రతుకుల నేతగాళ్లే నేసినారు. Happy birthday.
Thank you.
ఇంకా పో, నన్ను డామినేట్ చేయకు, నేను వీడియో చేసుకోవాలి పో. బాగుంది కానీ మంచి కలర్. అబ్బా పట్టు చీర ఇచ్చారు, పొద్దునుంచి సినిమా తీసుకెళ్లారు, తిప్పుతున్నారు అని అనుకుంటున్నారా? అసలు బ్యాక్గ్రౌండ్ ఏమైందో తెలుసా?
తొందరెందుకు, ఈ సెలబ్రేషన్స్ అన్నీ అయిన తర్వాత అప్పుడు చెప్తా. రాత్రి అందరం గుర్రు పెట్టి నిద్రపోతుంటే ఇదొచ్చి టింగుమంటూ బెల్లు కొట్టింది. మా ఆడపడుచు గుర్తు పెట్టుకుని మరీ పంపించింది. ఇంక పొద్దున్నే లేచి దాని పని పట్టా. నేను ఇండియా వచ్చిన తర్వాత ముంబైలో జాబ్ చేస్తున్న నా చిన్న కొడుకు కూడా వచ్చాడు. రెండే క్యాండిల్స్ పంపించింది చూసారా? అంటే 10 10 20 ఏళ్లే నాకు. అంతే మరి.
20 ఏళ్ళే.
ఇంకొక పీస్ కట్ చేసి అలా లేవగానే అలా షాక్ అయిపోయాను. నా మేనల్లుడు సడన్గా వచ్చాడు, అది కూడా కరెక్ట్ టైంకి.
ఏడుకొచ్చావురా? టైమింగ్ అంటే
మొత్తం పట్టు, మొత్తం పట్టు, మొత్తం పట్టు.
పాడిపోయింది.
నీకు నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా. అరే తీరా, దగ్గరికి తీరా.
కానీ ఏం
ఇగో ఉండురా. ఇగో వీడేమో నా కొడుకు, వీడేమో ఏ నా కట్టం, నా మేనల్లుడు, ఇదిగో ఇది మేనకోడలు, జర్మనీ నుంచి వచ్చింది.
మా అబ్బాయి వీడియో అంటేనే చాలు పారిపోతూ ఉంటాడు. ఈ సెలబ్రేషన్స్లో ఇంకొకరు కూడా ఉన్నారు. మా బండి చక్రాలను తిప్పే మా నావిగేషన్ ఆఫీసరు, అదే మా డ్రైవరు. అలా కాసేపు సర్ప్రైజ్ సందడి అయిన తర్వాత నెక్సెస్ మాల్కొచ్చాం. ఇంతకుముందు ఇదే ఫోరం మాలు. నేను గుంటూరు పిల్లనని మా ఆయన గుంటూరు కారం సినిమా టికెట్ కొన్నారు. అది కూడా సర్ప్రైజే. నాకప్పుడు చెప్పారు. సినిమా అయిపోగానే అదే మాల్లో ఉన్న కృష్ణపట్నం అనే హోటల్లో భోజనం. ఎంతైనా మేం పల్లెటూరు వాళ్ళం కదా, అందుకే మరి అరిటాకులో రాగి ముద్దని శుభ్రంగా లాగించేశాం. అది కూడా పక్కా పల్లెటూరు వాళ్ళలాగా చేతులు వేళ్ళు నాక్కుంటూ. మా ఆయన మాత్రం స్టైల్గా స్పూన్తో తినేశారు.
నేను మాత్రం స్పూన్లు స్టైల్.
ఇక్కడ మాల్స్ ఎంత కళగా ఉంటాయనిపించింది. అమెరికాలో మాల్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అమెరికా నుంచి బోల్డన్ని వీడియోస్ తీసుకొచ్చా. విచిత్రమైన ప్లేసెస్ నుంచి వాళ్ళ వింత ఆచారాల వరకు అన్నీ చూపిస్తా. ఎడిట్ చేసి అన్నీ పెట్టేస్తా.
వావ్! రంగోలీ కాంపిటీషన్స్ జరిగినట్లున్నాయి. కొన్ని ముగ్గులైతే ఎంత ఆర్టిస్టిక్గా ఉన్నాయో. ఎంత బాగా వేశారు కదా! ఇక్కడి నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికెళ్ళా. అక్కడికి వెళ్ళగానే పెద్ద సర్ప్రైజు.
సత్కరిస్తున్న అన్నగారు కాదు, ట్రావెల్ బ్లాగర్ అయినటువంటి సహోదరిని సత్కరిస్తున్న అన్నగారు.
అది ప్రపంచం అంతా తిరిగి వచ్చినందుక.
అందుకే మరి మొన్న
ప్రపంచ యాత్ర, ప్రపంచ యాత్ర చేసే.
నిజంగా మరి ఇవాళ నీకు అమ్మో ఓయ్.
ఫోటో తీరా, ఇలా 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 ఫోటో.
అన్న దండలేస్తే ఇక వదినేమో మంచి ఆవకాయ పచ్చడి. అబ్బా.
సింపుల్ థింగ్స్ అయినా కొన్ని కొన్ని ఎంత ఆనందాన్నిస్తాయో మాటల్లో ఎక్స్ప్రెస్ చేయడం కష్టమే. అన్నయ్య వాళ్ళ ఇంటి నుంచి బయటకు రాగానే ఎందుకో గుడికెళ్దాం అనిపించింది. అప్పటికప్పుడు బయలుదేరి జీడిమెట్లలో ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్కొచ్చాం. మా హస్బెండ్కి సత్యనారాయణ స్వామి అంటే చాలా నమ్మకం. వీలైతే అన్నవరం, వీలు కాకపోతే ఈ టెంపుల్కి చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటారు. కొండ మీద ఉంటుంది, చుట్టూ కూడా ఇలా ఖాళీ ఖాళీగా ఉంటుంది. అందుకే ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. రెగ్యులర్ గుళ్ళా కాకుండా ఈ గుడి గర్భగుడి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. గర్భగుడిలో ఎక్కువగా కొంచెం చీకటి చీకటిగా ఒట్టి దీపం వెలుగుల్లోనే ఉంటాయి. కానీ ఇది మాత్రం చాలా బ్రైట్గా ఉంటుంది. విగ్రహం కూడా కొంచెం పెద్దగా బ్రైట్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది.
అలా రోజంతా తిరిగి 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 ఇంటికెళ్ళా. ఇప్పుడు చెప్తా వినండి బ్యాక్గ్రౌండ్ ఏమైందో.
అబ్బా పట్టుచీర ఇచ్చారు, పొద్దునుంచి సినిమా తీసుకెళ్లారు, తిప్పుతున్నారు అని అనుకుంటున్నారా? అసలు బ్యాక్గ్రౌండ్ ఏమైందో తెలుసా? ఇండియా నుంచి వచ్చినప్పుడు ఎవరైనా అంటే 6 నెలల తర్వాత వస్తున్నాను కదా, పికప్ చేసుకోవాలి కదా. ఆహా, ఆయనకి వర్క్ ఉందంటే ఇంక ఏమీ కనిపించవు. సో ఇన్నాళ్ళ తర్వాత వస్తున్నా, నా పికప్ లేదేం లేదు, డ్రైవర్ పికప్ చేసుకున్నాడు. ఇంటికి వచ్చేసరికి ఖాళీ ఇల్లు. సో ఇవన్నీ కాంపెన్సేట్ చేయడం కోసం ఈ హడావిడి అనమాట. ఎంత హడావిడి అంటే పొద్దున్నుంచి చీరవడం, కొన్న చీరవడం కూడా మర్చిపోయారు. <laughs> అలా ఉంటుంది మా ఇంట్లో. జనవరిలో ఇంకొక 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటేమో మా friends meeting, old friends meeting. ఈ వాళ్ళు ఇప్పుడు నిన్న మొన్నటి ఫ్రెండ్స్ కాదు, 30 years దాటిపోయింది అప్పటి నుంచి, నేను చదువుకునే రోజుల నుంచి ఫ్రెండ్స్, ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ అనమాట. ఎవ్రీ ఇయర్ కలుస్తాం. మరి అలాంటి మీటింగ్ మిస్ అయితే ఎలాగా? అది కూడా ఒక రీజన్ నేను వచ్చేయడానికి. ఇంకొకటేమో మా అత్తగారింట్లో చిన్న గెట్ టుగెదర్, పెద్ద ఫ్యామిలీ, దానిలో కొంతమంది మాత్రం వీలవుతుంది, వీలైన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వీలైన వాళ్ళతో గెట్ టుగెదర్. అది పొలాల్లో పార్టీ. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. అది కూడా ఈసారి మీతో షేర్ చేసుకుంటాను. మరి వచ్చేసాను కదా అని ఇంకా అమెరికా వీడియో లేవనుకోకండి, అక్కడ చాలా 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 తిరిగేశాను. అవన్నీ ఉన్నాయి, బోల్డెన్ ఉన్నాయి, అవన్నీ షేర్ చేసుకుంటాను. సో ఇండియావి అవి కలిపేసి కలిపేసి చూపించేస్తాను. ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది, ఎందుకంటే అక్కడ ప్యాకింగ్, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్, ఇల్లు సర్దుకోవడం, ఇవన్నిటి వల్ల కొంచెం గ్యాప్స్ వచ్చాయి వీడియోస్. సో వీలైనంత వరకు ఆ గ్యాప్స్ లేకుండా ఈసారి అయితే మేనేజ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా.